Kukatpally లో మరో దారుణం జరిగింది. బుధవారం సాయంత్రం రేణు అగర్వాల్ అనే ఒక వివాహిత అయితే హత్యకు గురైంది. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. అయితే ఈ హత్య చేసిన వారు ఇంట్లో పనిచేసే వంట మనిషి అని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. మనం చూసుకోవచ్చు, మూసాపేటలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో రేణు అగర్వాల్, రాకేశ్ అగర్వాల్ ఇద్దరు దంపతులు ఉంటారు. వీరికి కుమార్తె తమన్నా, కుమారుడు శుభం ఉన్నారు. తమన్నా వేరే రాష్ట్రంలో చదువుతుండగా శుభం వీరితో కలిసే ఉంటున్నారు. వీరికి Fatenagar లో ఒక స్టీల్ షాప్ అయితే ఉంది. ప్రతిరోజు కూడా రాకేశ్ అగర్వాల్ అలాగే Shubham Agarwal స్టీల్ షాప్కు ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తుంటారు. అక్కడ బిజినెస్ కార్యకలాపాలు చూసుకుంటుంటారు. మనం చూసుకోవచ్చు, ఈ రేణు అగర్వాల్ ఇంట్లోనే ఉంటారు. అయితే ఈ రేణు అగర్వాల్ బంధువులు కూడా ఈ స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీ లోనే ఉంటారన్నమాట. ఈ ఇంట్లో ఒక వ్యక్తి రాకేష్ అనే వ్యక్తి, Jarkhand చెందిన వ్యక్తి అన్నమాట. రాకేష్ అనే వ్యక్తి గత 9 ఏళ్ళుగా కూడా వంట మనిషిగా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలోనే రేణు అగర్వాల్ తన బంధువుల ఇంటికి, అంటే అదే కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు తమ ఇంట్లో కూడా ఒక వంట మనిషి కావాలని కూడా చెప్పడం జరిగింది. దీంతో ఎవరైతే రోషన్ ఉన్నారో తమ ఊళ్ళో ఒక వ్యక్తి ఉన్నాడు మేడం, మీ ఇంట్లో వంట మనిషికి కుదురుస్తా అని చెప్పేసి కూడా రోషన్ చెప్పడం జరిగింది. అదే Jarkhand లోని రోషన్ గ్రామానికి చెందిన Harsh అనే వ్యక్తిని Hyderabad తీసుకురావడం జరిగింది. 11 రోజుల క్రితమే రేణు అగర్వాల్ ఇంట్లో అతన్ని వంట మనిషిగా కుదర్చడం జరిగింది. ఈ క్రమంలోనే బుధవారం ఉదయం రాకేశ్ అగర్వాల్ అలాగే Shubham Agarwal Fatenagar లోని స్టీల్ షాప్కు వెళ్ళడం జరిగింది. అయితే మధ్యాహ్నం సమయంలో ఈ రోషన్ అలాగే Harsh రేణు అగర్వాల్ ఒకరే ఉండడం అంటే ఎప్పుడు ఆమె ఒకరే ఉంటారనమాట. సో లోనికి వెళ్ళాడు. అప్పటికే హర్ష అక్కడ వంట చేస్తూ ఉన్నాడు. తర్వాత రోషన్ బయట నుంచి హర్ష ఫోన్ చేశాడు, ఇట్లా ఎవరు లేరు, రేణు అగర్వాల్ ఒకరే ఉన్నారు, నువ్వు రా అని చెప్పేసి కూడా రోషన్కి ఫోన్ చేయడం జరిగింది హర్ష. సో రోషన్ రాగానే ఇద్దరు కలిసి రేణు అగర్వాల్ కాళ్ళు చేతులు కట్టేసి సోఫాలో కూర్చుండబెట్టారు. కూర్చుండబెట్టిన తర్వాత డబ్బులు ఎక్కడున్నాయి, బంగారం ఎక్కడుందని చెప్పేసి కూడా అడగడం జరిగింది. అయితే రేణు అగర్వాల్ చెప్పకపోవడంతో అయితే ఆమెను చిత్రహింసలకు గురి చేశారు. కత్తులతో కోయడం కావచ్చు, ఇలా చేశారు. చివరికి ఆమె చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం చేశారంటే ప్రెషర్ కుక్కర్తో రేణు అగర్వాల్ తలపై బలంగా కొట్టడంతో అయితే రేణు అగర్వాల్ అక్కడికక్కడే ముచ్చింది. ఆ తర్వాత కత్తితో అంటే కూరగాయలు కట్ చేస్తే కత్తితో గొంతు కోయడం కూడా జరిగింది. ఆ తర్వాత హత్య చేసిన అనంతరం వారు ఏం చేశారంటే ఇంట్లో ఉన్న రాకలను పగలగొట్టారు. అలాగే బంగారం కావచ్చు, డబ్బులు కావచ్చు, ఎక్కడున్న అవన్నీ కూడా ఒక బ్యాగులో సర్దారు. సర్దిన అనంతరం రక్తం మరకలు ఉన్న అంటే వాళ్ళ డ్రెస్లపై కూడా రక్తం మరకలు పడ్డాయి. అలాగే కత్తులకు కూడా రక్తం మరకలు ఉన్నాయా. సో ముందుగా కత్తులను క్లీన్ చేశారు. ఆ తర్వాత ఆ దుస్తులు ఏవైతే ఉన్నాయో అవి దుస్తులు విడిచేసి అదే ఇంట్లో స్నానాలు చేసి శుభ్రంగా స్నానాలు చేసిన అనంతరం ఏదైతే డబ్బు బంగారం బ్యాగ్ ఉందో దాన్ని తీసుకొని బయటకు వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పుడు అంటే ఆ అపార్ట్మెంట్ డోరు లాకేసి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు అదే అంటే ఓనర్ రాకేష్ అగర్వాల్ చెందిన ద్విచక్ర వాహనం పైనే వారు పరారైనట్లయితే పోలీసులు గుర్తించారు. అయితే బుధవారం సాయంత్రం 5 గంటల సమయంలో రాకేష్ అగర్వాల్ రేణు అగర్వాల్కు ఫోన్ చేశారు. అంటే డైలీ ఫోన్ చేస్తుంటారు, మధ్యాహ్నం కావచ్చు, అంటే ఆ షాపులో ఆయన ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు భార్య రేణు అగర్వాల్కు ఫోన్ చేస్తుంటారు. ఈ క్రమంలోనే బుధవారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో రాకేష్ అగర్వాల్ ఫోన్ చేయగా రేణు అగర్వాల్ తీయలేదు. అయితే ఏదో పనిలో ఉంటుందని చెప్పేసి కూడా రాకేష్ అగర్వాల్ భావించాడు. అలాగే ఆయన తన పనిలో అంటే ఆ స్టీల్ షాప్ పనిలో అయితే బిజీగా ఉండిపోయారు. అయితే రాత్రి 7 గంటల సమయంలో కొడుకు Shubham Agarwal అలాగే భర్త రాకేశ్ అగర్వాల్ అపార్ట్మెంట్కి రావడం జరిగింది. అయితే డోర్ ఎంత కొట్టినా తీయకపోయేసరికి అయితే డోరు పగలగొట్టారు. పగలగొట్టగానే హాల్లో రేణు అగర్వాల్ అయితే రక్తం మడుగులో పడి ఉంది. దీంతో వెంటనే రాకేశ్ అగర్వాల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే అంటే డాగ్ స్క్వాడ్ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే గేటెడ్ కమ్యూనిటీ హాల్లో ఎట్లాగా సీసీ కెమెరాలు ఉంటాయి, సీసీ ఫుటేజ్ ఉంటుంది, ఎక్కడెక్కడ కెమెరాలు ఉంటాయి కావచ్చు, పోలీసులు అన్నీ కూడా సీసీ ఫుటేజ్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే రోషన్ అలాగే Harsh ఇద్దరు అక్కడికి వెళ్ళి బయటకు వెళ్తున్నట్లు, బ్యాగులో ఏదో పట్టుకెళ్తున్నట్లు, వాళ్ళు కూడా ద్విచక్ర వాహనంపై బయటకు వెళ్ళినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అది కూడా రాకేశ్ అగర్వాల్ ద్విచక్ర వాహనం అని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. వెంటనే కేసు నమోదు చేసుకున్న వీరైతే 5 బృందాలుగా ఏర్పడి నిందితులు ఎవరైతే ఉన్నారో Harsh, రోషన్ కోసం అయితే గాలిస్తున్నారు. వాళ్ళు ఎటు ఎటు వెళ్ళారని చెప్పేసి కూడా గేటెడ్ కమ్యూనిటీ హాల్ బయట ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, రైట్ కావచ్చు లెఫ్ట్ కావచ్చు, అన్ని షాపుల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. వాళ్ళు ఎటు వెళ్ళారని చెప్పేసి కూడా ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. 1-2 రోజుల్లో అయితే నిందితులను పట్టుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు ఈ మధ్యకాలంలో Hyderabad లో నేరాలు పెరిగిపోతున్నాయని చూసుకోవచ్చు. కొద్ది రోజుల క్రితమే Kukatpally సంగీత్ నగర్లో అయితే 11 ఏళ్ల పాపను 10th విద్యార్థి అత్యంత దారుణంగా పొడిచి చంపిన ఘటన కూడా చూసాం. తాజాగా ఈ ఘటన కూడా ఆ Kukatpally లో సంచలనం సృష్టిస్తుంది. సో ఏదేమైనప్పుడు కూడా Hyderabad లో నేరాలు పెరిగిపోవడంపై కూడా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.